మంత్రి Brs MLA Mallareddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించారు. మేడ్చల్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడిన మల్లారెడ్డి ఇదే తనకు చివరి టర్మ్ అని చెప్పారు. ప్రస్తుతం తన వయసు 71 ఏళ్లు అని మల్లారెడ్డి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించారు. తనకు అండగా నిలిచిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఒక్కసారి ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, ప్రజల మద్దతుతో ఒక్కసారి మంత్రి కూడా అయ్యానని గుర్తు చేశారు మల్లారెడ్డి. నియోజకవర్గంలో ప్రత్యేక ప్రజలకు 95% న్యాయం చేశాడన్న మల్లారెడ్డి ప్రస్తుతం భవిష్యత్తులోనూ ప్రజల సేవలు చేస్తానని, తన కొడుకు, కూతుళ్లు, బంధువులు ఎవరైనా నియోజకవర్గ ప్రజలను భావోద్వేగాలని గురయ్యారు. 2014లో తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన మల్లారెడ్డి ఆ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో గులాబీ కండువా కప్పుకున్నారు. 2018లో అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయవంతం గెలిచారు. కేసీఆర్ కేబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మేడ్చల్ నుంచి వరుసగా రెండోసారి విజయం సాధించారు. ఇక ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజిగిరి ఎమ్మెల్యేగా.